డబ్బులు లెక్క పెడదామని చెప్పేసి కూర్చొని రాజు కావ్య అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. డబ్బు ఎవరినైనా ఏదైనా చేస్తుంది కదా, ఈ డబ్బు ఈరోజు మామ నన్ను అనుమానించేలా చేసిందని చెప్పేసి రాజు అయితే అనగానే, అత్తయ్య గారిని ఎందుకు అలా అపార్థం చేసుకుంటున్నారు, వాళ్ళు మిమ్మల్ని అలా నిందించడం అత్తయ్య గారు తట్టుకోలేక వాళ్ళకు బదులుగా మిమ్మల్ని మీతో నిజం చెప్పించారని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట. ఇంకా వెంటనే రాజు అయితే చా మామను అనవసరంగా అపార్థం చేసుకున్నా అని చెప్పేసి రాజు అంటాడు. మీ అమ్మగారినే కాదు, మీకు ఆడవాళ్ళని తప్పుగా అర్థం చేసుకుంటారు, మీరు ఆడవాళ్ళని అపార్థం చేసుకోవడంలో PhD చేశారని చెప్పేసి కావ్య అయితే రాజునైతే కాసేపు తిడుతూ ఉంటుందన్నమాట. అలా ఇద్దరు సరదాగా తిట్టుకుంటూ ఉంటారు. మీరేమైనా చేస్తే నేను సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నానని చెప్పేసి కావ్య అనగానే, సరే డబ్బులు లెక్క పెట్టడానికి సపోర్ట్ చేస్తానని చెప్పేసి కావ్య అనగానే డబ్బులు లెక్క పెట్టడం అయిపోయింది, లోపల పెట్టు, రేపు వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేద్దామని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. బ్యాంకు లేనప్పుడు డిపాజిట్ చేయడానికి CDMలు ఉన్నాయి కదని చెప్పేసి కావ్య అయితే అంటది. CDMలో వేయడానికి ఇవేం 2 లక్షలు కాదు, 2 కోట్లు, అప్డేట్ అవ్వు, సగం సగం కాదని చెప్పేసి కావ్యనైతే రాజు అయితే అంటాడనమాట. ఆ మాటలు చాటుగా విన్న రాహుల్, అమ్మో 2 కోట్ల వీళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక తర్వాత రోజు రాజు ఉదయాన్నే లేవగానే రాహుల్ అయితే కనిపించాడనమాట. ఏమండి నాకు డౌట్, 2 కోట్లు కట్టాలంటే ట్యాక్స్ కట్టాలి కదా అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుంది. అది ఆడిటర్ చూసుకుంటాడు, మాట్లాడాను, రేపు వెళ్ళి డిపాజిట్ చేయాలి, లేకుంటే వాడు గొడవ చేస్తాడని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక తర్వాత అయితే రుద్రాణి అయితే తల పట్టుకుని కూర్చోగానే ధన్యలక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రుద్రాణి వైపు కోపంగా చూసి, కొన్ని రోజులు సైలెంట్గా ఉందామనుకుంటే వాళ్ళు అమెరికా వెళ్తున్నారని చెప్పేసి నన్ను అందరి ముందు ఫూల్ని చేసావు, నువ్వు చేసే పనులకు నాకు వచ్చే కోపానికి నిన్ను చంపేయాలన్నంత కోపంగా ఉంది. రాజు కావ్య చేసే ప్రతి పనిలో వేలు పెడుతున్నావు, తప్పు అని గొడవ చేసి చివరికి నువ్వే గొప్ప వాళ్ళని చేస్తున్నావు వాళ్ళని, అంతటికీ కారణం నువ్వు కాదని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో అంటదనమాట. కరెక్ట్గా చెప్పారంటే అని చెప్పేసి అప్పుడే స్వప్న అయితే వస్తుంది. చివరికి మా అత్తతో చేరి కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్లే ఉందని చెప్పేసి తెలుసుకున్నారని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. తల్లి లాంటి అత్తను పట్టుకుని కుక్క అంటావా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటదనమాట. మరి నక్కనమంటారా అని చెప్పేసి స్వప్న అయితే మీకోసం వచ్చానంటే అని చెప్పేసి ధాన్యలక్ష్మితో అంటది. ఒకసారి మీరు ఇంట్లో కోడలుగా వచ్చినప్పుడు మీరు ఎలా ఉండేవారు, మీకు అందరూ గౌరవం ఇచ్చేవాళ్ళు, మీరు ఎప్పుడైతే మా అత్తతో చేరారో మీ మాటకు విలువ లేకుండా పోయిందని చెప్పేసి స్వప్న అయితే చెప్తుందనమాట. మూర్ఖులు తము చెప్పింది నిజం అని చెప్పేసి వాదిస్తారు, అవతల వాళ్ళు కూడా ఒప్పుకునేలా చేసి చివరికి వాళ్ళ స్థాయికి వాళ్ళని తెచ్చుకుంటారు. ఇప్పుడు మా అత్త మిమ్మల్ని తన స్థాయికి చేర్చుకుంది అని చెప్పేసి స్వప్న అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఏంటి ఆలోచిస్తున్నావు అనగానే అది చెప్పిందని నిజమని నమ్ముతున్నావా అని చెప్పేసి రుద్రాణి అనగానే, కాసేపు నన్ను వదిలి చిరాగ్గా ఉందని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే రుద్రాణితో అయితే అంటదనమాట.
ఇక రుద్రాణి అయితే వెళ్ళిపోతుంది. ఇంట్లో అంతా వాయిదాల పద్ధతిలో ఎలా వాయించేస్తున్నారేంటి, స్వప్న అంతా చెడగొట్టిందని చెప్పేసి రుద్రాణి అయితే అనుకుంటుంది. ఇక అప్పుడే రాహుల్ వచ్చి, నీకింకా ధాన్యలక్ష్మి అత్తతో పని లేదు, వన్ ఉమెన్ షో, అలాంటి ఇలాంటి బాంబు కాదు, ఇన్ని రోజులు ఖర్చులకు డబ్బులు లేవు లేవు అంటూ కావ్యరాజు క్యాంటీన్ ఫుడ్ పెడుతున్నారు కదా, కానీ అదంతా అబద్ధమా, వాళ్ళ దగ్గర 2 కోట్ల డబ్బు ఉందని చెప్పేసి చెప్తాడనమాట. కానీ రుద్రాణి మాత్రం అస్సలు నమ్మదు. మన ఇంట్లో అంతా కామెడీ పీస్లా చూస్తున్నారా నన్ను, అన్నీ చేసి బక్రాన్ అవుతున్నాను, నిజంగా వాళ్ళ దగ్గర 2 కోట్లు ఉంటే వాళ్ళని రెడ్ హ్యాండ్గా పట్టిద్దా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటది. ఎలా పట్టిద్దా అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడనమాట. రేపు నేను షేర్స్ మార్కెట్లో 2 కోట్లు పోగొట్టుకున్నట్లు నటిస్తాను, ఆ డబ్బును రాజుని కట్టమంటాను. ఇక రాజుని డబ్బులు లేవంటాడు కదా, అప్పుడు నీ నాటకం మొదలు పెడదాం అని చెప్పేసి రాహుల్ అయితే అంటాడనమాట. ఇక రాహుల్తో అయితే ప్లాన్ చెప్పగానే, అబ్బా సూపర్ ఉంది మా ప్లాన్ అదిరిపోయింది, రేపే నీ నాటకానికి తెరలేపని చెప్పేసి అంటాడనమాట. ఇక తర్వాత రోజు రాజు కావ్య బ్యాగ్ తీసుకుని ఇంట్లోంచి బ్యాంకుకి అయితే బయలుదేరేదాకా తన మనుషుల్ని అయితే ఇంటి ముందు పొదల్లో ఆగండి అని చెప్పేసి రుద్రాణి అయితే సైగ చేసి ఆపుతుందనమాట. ఇక రాజు కావ్య మెట్లు దిగుతుండగానే చాటుగా చూసి వచ్చేయండిరా అని చెప్పేసి బాల్కనీలో నుంచి సైగ చేసి ఏం తెలియనట్లుగా ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి మనుషులు కోపంగా రుద్రాణి గారు రుద్రాణి గారు బయటికి రండి అని చెప్పేసి అరుచుకుంటూ వస్తారనమాట. ఇక రాజు కావ్య సరిగ్గా బ్యాగ్ తీసుకొని దిగేసరికి వచ్చిన వాళ్ళు ఒకడు అరుస్తూ ఉంటారు, రుద్రాణి గారు రుద్రాణి గారు అని చెప్పేసి. ఇంకా వాళ్ళని చూసి రాజు ఎవరు మీరు అని చెప్పేసి అంటాడనమాట. ఇంతలో రుద్రాణి రాహుల్ మెట్లు దిగి ఇక అక్కడికైతే వస్తారనమాట. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళ మొత్తం అక్కడికైతే వస్తారు. ఇక రుద్రాణి తప్పు చేసిన దానిలో ముఖం వేలాడేసి నిలబడగానే ఇంట్లో వాళ్ళంతా వాళ్ళు ఎవరు, ఎందుకు వచ్చారు, ఏం ప్రమాదం తెచ్చిపెట్టావు ఇంటి మీదకని చెప్పేసి రుద్రాణిని అడుగుతూ ఉంటారనమాట. ఇక వెంటనే రౌడీలు రుద్రాణి గారు డబ్బు కడతారా లేక మేము చేయాల్సింది మేము చేయాలని చెప్పేసి గొడవ గొడవ చేస్తూ ఉంటారనమాట. ఇక వెంటనే రుద్రాణి, రాజ్ ఎవరు ఏమన్నా పట్టించుకోకుండా ఈ ఒక్కసారికి అతను కాపాడరా, షేర్ మార్కెట్లో నాకు నష్టం వచ్చింది, అందుకే వీళ్ళు పీకల మీద కూర్చున్నారు, తేడా వస్తే చంపేసేలా ఉన్నారు, ప్లీజ్ రాజ్ కాపాడరా, నీ దగ్గర 2 కోట్లు ఉంటే కట్టురా, ప్లీజ్ రా నన్ను కాపాడరా అని చెప్పేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగానే రాజ్ మాత్రం అస్సలు తగ్గడనమాట. మా దగ్గర చిల్లి గవ్వకూడలేదు అత్త, సారీ అని చెప్పేసి అంటాడు. ఇంకా అయితే కావ్యకి రుద్రాణి తిరిపై డౌట్ అయితే వస్తుంది అనమాట. ఇక స్వప్న వెంటనే రాజ్ ఈ పంచాయతీ ఎప్పుడు ఉండేది, మీరు ఆఫీస్కి బయలుదేరినట్లు ఉన్నారు, మీరు వెళ్ళండి మేము చూసుకుంటామని చెప్పేసి ఇక చెప్తుందనమాట. రాజు కావ్య అక్కడ నుంచి డబ్బుతో సహా వెళ్ళిపోతారు. ఇక వెంటనే రుద్రాణి ఆ రౌడీలతో ప్లీజ్ మీరు కోపం తెచ్చుకోవద్దు, నాకు ఒక్కరోజు టైం ఇవ్వండి, నేను ఏదో ఒకలా చేసి ఆ డబ్బు కట్టి ఏర్పాటు చేస్తానని చెప్పేసి వాళ్ళని బతిలాడినట్టు నటించి వాళ్ళని అయితే పంపిస్తుంది అనమాట. అయితే కావ్యకు మాత్రం అనుమానం అలానే ఉంటుంది. ఇక కారులో వెళ్ళేటప్పుడు ఇదంతా రుద్రాణి గారి నాటకం ఏమో అనిపిస్తుంది అని చెప్పేసి రాజుతో చెప్తుంది. రాజు మాత్రం రుద్రాణి అంత నాటకం ఆడుతుందని చెప్పేసి చెప్పినా కానీ నమ్మడనమాట.
ఇక రాజు కావ్య వెళ్ళిపోయినాక ఆ దొంగ రౌడీలను పంపించేశాక రుద్రాణి కావాలని ఏడుపు నటిస్తూ, ఈ కుటుంబంలో ఒక్కరికి కూడా నా మీద ప్రేమే లేదు, ఈ చావు తప్ప నాకు ఇంకా దిక్కేది, ఏ నుయ్యో గుయ్యో చూసుకున్నానని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. వెంటనే రాహుల్, మమ్మీ నువ్వు లేకుండా నేను ఉండలేను అని చెప్పేసి అంటాడనమాట. సరేరా ఇద్దరం కట్టకట్టుకుని చద్దారా అని చెప్పేసి రుద్రాణి అంటుంది. ఇక వెంటనే సుభాష్, ఎందుకంత మాటలు, రాజు ఏదో బిజీగా వెళ్ళిపోయాడు కదా, సాయంత్రం రాగానే నేను మాట్లాడి ఎలాగోలా ఆ డబ్బు ఇచ్చేలా చేస్తానులే అని చెప్పేసి రుద్రాణికి అయితే మాటిస్తాడనమాట. ఇక రాహుల్తో, ఇక రే రాహుల్ సగం పని అయిపోయింది, మిగిలిన సగం నువ్వే పూర్తి చేయాలని చెప్పేసి రుద్రాణి అయితే రాహుల్తో అయితే అంటదనమాట. ఇక వెంటనే రాహుల్, చేసేస్తామా, ఆ రాజు కావ్యల దగ్గర ఉన్న 2 కోట్లు కొట్టుకొని వచ్చేస్తా చూస్తూ ఉండని చెప్పేసి అక్కడ నుంచి అయితే ఇంక వెళ్ళిపోతాడనమాట. ఆ వచ్చిన రౌడీలో ఒక అతనికైతే ప్లాన్ అయితే చెప్తాడనమాట. రాజ్ కావ్యల కారును ఫాలో చేసి ఏదో టైంలో వాళ్ళ దగ్గర ఉన్న 2 కోట్లు ఉన్న బ్యాగును అయితే కొట్టేసి వాళ్ళు నిన్ను ఫాలో అయ్యేలోపు ఆ బ్యాగును నేనున్న కారు దగ్గర విసిరేసి వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. సరే సార్, ప్లాన్ ప్రకారం డబ్బు మీకు చేరుతుందని చెప్పేసి వాడైతే బండి మీద అయితే వెళ్ళిపోతాడనమాట. రాహుల్ చెప్పినట్లుగానే ఆ రౌడీ రాజ్ కావ్యల కారుని అయితే ఫాలో చేస్తాడు. జాగ్రత్తగా బ్యాగ్ కూడా కొట్టేస్తాడు. అనుకున్నట్లుగానే రాహుల్ ఆ కారు దగ్గర బ్యాగ్ పడేసి వాడైతే బండి మీద అయితే పారిపోతాడనమాట. అయితే రాజ్ కావ్యలు వాడిని పట్టేసుకుంటారు. డబ్బు ఎదురా అని చెప్పేసి వాడిని అయితే కొడుతూ ఉండగానే మీ రాహులే దొంగతనం చేయమన్నాడని చెప్పేసి నిజం చెప్పేస్తాడనమాట ఆ రౌడీ. వెంటనే రాజు ఇంటికెళ్ళి రాహుల్ని అయితే పిచ్చకొట్టుడైతే కొడతాడనమాట. నా దగ్గరే వీడు 2 కోట్లు దొంగతనం చేయించాడని చెప్పేసి అందరి ముందు నిజం చెప్తాడు. ఇక రాజు అయితే రాహుల్ని కొడుతుంటే ఇంట్లో వాళ్ళంతా రాజుని ఆపాలని చూస్తుంటారనమాట. రుద్రాణి కూడా పరుగున వచ్చి ఇంకా ఆపుతుంది. రాజ్, నా కొడుకుని ఎందుకు కొడుతున్నావురా, నీ దగ్గర చిల్లి గవ్వ కూడా లేదన్నవాడివి 2 కోట్లు నీ దగ్గర ఎలా వచ్చాయి, ఎలా ఆ డబ్బులు నా కొడుకు కొట్టేశాడు, మరి ఆ షేర్స్ వాళ్ళు వచ్చి 2 కోట్లు ఇవ్వకపోతే నన్ను చంపేస్తానంటే నీ దగ్గర డబ్బు ఉంచుకొని కూడా నువ్వు ఎలా చూస్తూ ఉన్నావు అని చెప్పేసి రుద్రాణి అయితే రాజుని అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడే కళావతి అయితే గుమ్మం దగ్గర నిలబడి షేర్ నాటకం ఆడిన దొంగ రౌడీలను అయితే వెనకాలే పట్టుకొని, వీళ్ళిద్దరే కదా రుద్రాణి గారు షేర్స్ వాళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇక రుద్రాణి అయితే షాక్ అయిపోతుంది. రాజు కావ్య కలిసి మొత్తానికైతే రుద్రాణి రాహుల్ బండారమై మొత్తం అందరి ముందైతే బయట పెట్టారనమాట. మరి వాళ్ళని ఇంట్లోనే ఉంచుతారా బయటికి గెంటేస్తారనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.